నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఆత్రేయపురం మండలం పేరవరం గ్రామంలో జరిగిన ప్రజాగళం ఎన్నికల ప్రచార కార్యక్రమంలో కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, భాజపా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు, ఉమ్మడి పార్లమెంట్ అభ్యర్థి గంటి హరీష్ మాధుర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరిగి సూపర్ 6 పథకాలను పంపిణీ చేశారు. రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాగానే బీసీలకు 50 సంవత్సరాలకే 4,000 రూపాయల పెన్షన్ని అందించడం జరుగుతుందని తెలిపారు. అన్ని వర్గాల వారు అభివృద్ధి చెందేలా పథకాలు ఉన్నాయని వివరించారు. ఈ కార్యక్రమంలో కొత్తపేట నియోజకవర్గ మరియు ఆత్రేయపురం మండల మరియు పేరవరం గ్రామ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువత మొదలగు వారు పాల్గొన్నారు.
Hello hello.
ఉద్యోగం వచ్చే వరకు నిరుద్యోగ భృతి యువతకు ప్రతి నెలకు 3000 పద్ధతైన శిక్షణలు, 20 లక్షల కొలువులు, 5 ఏళ్ల మొండి పొరలు. జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం. అన్నా చంద్రన్న నీ ముందు చూపు అద్భుతం, నువ్వు తెచ్చిన ప్రతి మాకు కలలకే సాధకం. న్యాయమంటూ
రావాలి, పక్క ఉండాలి జనం. బండారు నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం, జై బండారు.
నేను కూడా చాలా ఆలస్యం అయ్యిందని కూడా మీ అందరికీ తెలుసు. అందుకే ఇంకా కూడా చాలా చోటుకి వెళ్ళాలి కాబట్టి క్లుప్తంగా నేను పూర్తి చేసుకుంటా. ఆనాడు నాకు 2019లోని కూడా నాకు ఎంపీ టికెట్ అప్పుడు ఇచ్చినప్పుడు, అప్పుడు ఆ రోజున వచ్చినప్పుడు కూడా నన్ను ఏ విధంగా ప్రేమతో నన్ను ఆస్వాదించారో ఆ రోజు మీ పేటలో, ఈసారి కూడా నేను ఈ రోజు వచ్చినప్పుడు కూడా అదే ప్రేమ చూశాను. మీ అందరికీ ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటానని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఈ గత 5 సంవత్సరాలు మీరందరూ చూశారు. అధికారంకి వచ్చే ముందు మాయ మాటలు చెప్పి నా ఎస్సీలు అన్నాడు, నా ఎస్టీలు అన్నాడు, నా బీసీలు అన్నాడు. కానీ 5 సంవత్సరాలు అధికారంకి వచ్చిన తర్వాత ఏ విధంగా ప్రజల పక్షాన లేకపోతే మన ఎస్సీ సోదరి సోదరి మన పక్షాన కూడా పనిచేయలేని ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ వైసీపీ ప్రభుత్వం అని ఈ సభాముఖంగా మీ అందరూ తెలియజేసుకున్నా. ఆనాడు మనం ఎస్సీలకి సబ్ ప్లాన్లు కూడా విధించడం జరిగింది. కానీ ఈనాడు ఈ ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ సబ్ ప్లాన్లు కూడా తీసేశారు. విదేశీ విద్య పేరు మార్చేశారు. ఎస్సీలు దళితులు ఏం అడిగినా కూడా మాట్లాడలేని పరిస్థితి. ఎవరన్నా దళితులు ఎదిరించి మాట్లాడినా సరే వాళ్ళ మీద అక్రమ కేసులు, వాళ్ళ మీద కేసులు పెట్టడం, కేసులు కూడా లొంగకపోతే వాళ్ళని చంపే ప్రయత్నం కూడా చేశారు. మీ 5 సంవత్సరాలు చూడండి ఏ విధంగా దళితుల్ని ఇబ్బంది పెట్టారో, చంపేశారో. వాళ్ళ సొంత ఎమ్మెల్సీ కూడా ఒక దళితుడిని డోర్ డెలివరీ
జై హరీష్ అన్న, జై హరీష్ అన్న, జై బండ, ఆశాగారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
మాట్లాడలేని పరిస్థితి, కనీసం సస్పెండ్ కూడా చేయలేదు. అతను ఈరోజు వచ్చి ఎక్కడన్నా స్వేచ్ఛతో తిరుగుతున్నాడు. ఇప్పుడు దాకా కూడా ముఖ్యమంత్రి ఆయన్ని కూడా సస్పెండ్ చేయలేని పరిస్థితి. ఇలాగ అనేక అంశాలు ఉన్నాయి. ఒక డాక్టరు మాస్క్ కోవిడ్ సమయంలో మాస్క్ అడిగినందుకు ఆయన్ని పిచ్చోని చేసి చంపారు. అలాగే ఒక యువకుడు కార్ బైక్ మీద ప్రయాణిస్తుంటే మాస్క్ పెట్టుకోలేదని చెప్పి కొట్టి చంపారు. ఇలాగ ఎంతమంది మీద అత్యాచారాలు జరిగాయో కేవలం ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ 5 సంవత్సరాలు అనేది కూడా మీరందరూ గమనించండి. ఆనాడు మేము ఎప్పుడైనా సరే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగానికి మేము కట్టుబడి ఉన్నాం, మేము అధికారం ఉన్నప్పుడు. కానీ వీళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. ఏదైనా సరే నేను అడిగేది ఒక్కటే, మీరందరినీ గమనించమని, ఖచ్చితంగా రేపు రాబోయేది మన ప్రభుత్వమే. మళ్ళీ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మళ్ళీ అమలు మేము కట్టుబడి ఉంటామని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నా. మీ గ్రామంలో ఉన్న సమస్యలైనా సరే ఖచ్చితంగా వాటిని పరిష్కారం చూపించే బాధ్యత మేమిద్దరం తీసుకుంటామని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. మీ అందరికీ ఆనాడు మా నాన్నగారు అనుకున్న ఆశయాల్ని ఖచ్చితంగా పూర్తి చేస్తానని, ఆయన అనుకున్న రైల్వే లైన్ని ఖచ్చితంగా పూర్తి చేస్తానని కూడా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ మీ అందరినీ కోరేది ఒకటే, రేపు రాబోయే ఎన్నికల్లోని 2 ఓట్లు, ఒకటి ఎంపీ అభ్యర్థిగా నేను గంటి హరీష్ మాధుర్ సైకిల్ గుర్తుకి మీరు ఓటేసి, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా బండారు సత్యానందరావు గారిని సైకిల్ గుర్తుకి ఓటేసి మా ఇద్దరిని మీరు అందరూ ఆస్వాదించండి. ఖచ్చితంగా రేపన్నాడు అధికారంకి వచ్చిన వెంటనే మీ అందరి సమస్యలకి పరిష్కారం చూపించే బాధ్యత మేం తీసుకుంటామని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం.
జై హరీష్ అన్న.